ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికల కురుక్షేత్ర యుద్ధానికి ప్రధాన పార్టీల అధినేతలందరూ కూడా అస్త్రాలు సిద్ధం చేసి పెట్టేసుకున్నారు. ఇటు విపక్ష కూటమి అస్త్రాలకైతే ఇంకా పదునెక్కాలి, బట్ వాళ్ళ సైన్యం ఇంకా అసంతృప్తులు, రకరకాల భేదాభిప్రాయాలు, కోఆర్డినేషన్ లేక ఇక సమాయత్తమవునట్లు అనిపించట్లేదు. కానీ బట్ చంద్రబాబు, pawankalyan ఎన్నికల ప్రచారాలు అయితే ప్రారంభించేశారు. వాళ్ళు ఇక నుంచి జోరుగా తిరగబోతున్నారు. అటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత గురించి చెప్పక్కర్లేదు, ఆయన ఎప్పటి నుంచో జోరు మీద ఉన్నారు. అండ్ ఇప్పుడు బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు. ఏ స్థాయిలో స్పందన ఉందో మనం చూస్తూ ఉన్నాం. And at the same time రెండు పార్టీలు కూడా మేనిఫెస్టోను ప్రకటించాల్సి ఉంది. మేనిఫెస్టో అంటే ఇటు జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ చంద్రబాబు నాయుడు గారు అనే చర్చ వచ్చినప్పుడు డెఫినెట్లీ జగన్ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు అనే ఆ క్రెడిబిలిటీ అయితే ఉంది. చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఇంతకుముందు ఇచ్చిన మేనిఫెస్టో వెబ్సైట్ నుంచి కూడా లేపేశారు. అధికారంలోకి రావడానికి ఏదో ఒకటి చెబుతూ పోతూ ఉంటారు. ఆ మాయ మాటలు నమ్మకండి అని ఇప్పటికే జగన్ గారు చాలాసార్లు విమర్శలు చేసి ఉన్నారు. నిజమే, కొంతవరకు జగన్ గారు అయితే మేనిఫెస్టో పట్టుకొని మరీ ఆయన గుమ్మం గుమ్మం దగ్గరకు వెళ్ళారు. అండ్ ఈసారి కూడా జగన్ మేనిఫెస్టో ఇస్తే డెఫినెట్లీ మాట మీద నిలబడతారు. బట్ ఆ మేనిఫెస్టో ఏమిస్తారు వైసీపీ అధినేత అని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టో కూడా రావాల్సి ఉంది. ఈ సమయంలో జగన్ గారు చేస్తున్నటువంటి బస్సు యాత్రలు జనాలతో ఇంటరాక్షన్ అనే ఒక ప్రోగ్రాం కూడా ఉంది. జనాలు వాళ్ళకి జరిగిన మంచిని వివరించుకుంటూనే నవ్వుతూ అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక వినతి చేసుకుంటూ పోతున్నారు. ఎక్కడి నుంచి చూసినా ఆ వినతి వినిపిస్తుంది, ఎక్కడ జనాలతో ఇంటరాక్ట్ అయినా. అండ్ ఆ వినతి బయటకు రాగానే అక్కడ ఉన్నటువంటి జనం కేరింతలు చూడాలి. ఆహో, దాని మీద భారీ ఆశలు ఉన్నట్టున్నాయి అనిపిస్తుంది. మరి అంత ఈజీ కాదులేండి. ఆ వినతి ఏంటి? జగన్ సార్ అన్నీ బాగున్నాయి, అన్నీ చేస్తున్నాం, మాకు ఇది అందింది అది అందింది అంటూనే రైతు రుణమాఫీ చేయండి సార్, 175కి 175 ఇచ్చేస్తాం, రైతు రుణమాఫీ చేయండి సార్ అని నవ్వుతూ వాళ్ళు చెప్పడం, జగన్ గారు నవ్వడం, ఇది నిత్యకృత్యం అవుతూ ఉంది. ఏడ జనాలతో ఇంటరాక్షన్ అయినా ఎవరో ఒకరు సార్ రైతు రుణమాఫీ చేయండి సార్ అంటారు. పక్కన నిలబడి అని అరుస్తారు, జై జగన్ అని అరుస్తారు. జగన్ గారేమో నవ్వుతూ ఉండిపోతారు. ఇట్లా ఇంట్రెస్టింగ్. మరి ఏమన్నా రైతు రుణమాఫీ వైపు ఏమన్నా వెళ్తారా, ఆలోచన చేస్తారా?
ఇన్ని సంక్షేమ పథకాలు అందించుకుంటూ మళ్ళీ అది సాధ్యమవుతుందా? రాబోయే ఎన్నికల పింఛన్ 4,000కు పెంచుతానని చెప్పి హామీ అయితే దాదాపు ఇవ్వడం గ్యారంటీ. రైతు భరోసా పెంచుతారా, లేకపోతే రైతు భరోసాని తీసేసి రైతు రుణమాఫీ ఏమన్నా పెడతారా? అమ్మఒడి ఇప్పటికీ ఇంటికి ఒకరి పిల్లలు ఉంటే ఒకరికి ఇస్తున్నారు, అది ఇద్దరికి పెంచుతారంటున్నారు, పెంచుతారా? ఇవన్నీ చేసుకుంటూ రైతు రుణమాఫీ సాధ్యమవుతుందా? వైసీపీ అధినేత మనసులో ఏముంది? ఈ బస్సు యాత్ర అయిపోయేలోగా ఆ విషయం అనేది తేటతెల్లమవుతుందా? మేనిఫెస్టో అనేది వచ్చేస్తుందా? సో ఎందుకంటే ఇంక వచ్చేసే టైం అయింది, జనాల్లోకి వెళ్ళాలి కదా. మరి రైతు రుణమాఫీ మీద వైసీపీ అధినేత ఏం నిర్ణయం తీసుకుంటారు అని రాష్ట్ర ప్రజలతో పాటు విపక్షాలు కూడా ఎదురు చూస్తూ ఉంటాయి. ఒకవేళ అదే నిర్ణయం కనుక జగన్ గారు ప్రకటిస్తే ఇక విపక్షాలకు మాట్లాడుకోవడానికి ఇక పూర్తిగా శూన్యం ఒకటే మిగిలి ఉంటుందేమో. <laughs> చూద్దాం ఎవరి మేనిఫెస్టోలు ఎట్లా వస్తాయి.